Telangana EDCET or B E D entrance test twenty twenty ఫైవ్కి సంబంధించి మన యొక్క హాల్ టికెట్ లేదా అడ్మిట్ కార్డ్ అనేది ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనే ఇన్ఫర్మేషన్తో పాటు హాల్ టికెట్లో ఉన్న ఇన్స్ట్రక్షన్స్ గురించి అండ్ అదేవిధంగా ఎగ్జామ్ హాల్కి వెళ్ళేటప్పుడు మనతో పాటు ఏ డాక్యుమెంట్స్ అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది అనే టాపిక్ గురించి ఈ వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. Welcome to the Masters Education. నేను మీ సత్య. ప్రజెంట్ వచ్చేసి మనం తెలంగాణ EDCET ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే మేము డిస్క్రిప్షన్లో ఇచ్చేసాము. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఏ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. సో వన్స్ ఈ విధంగా మీరు స్క్రీన్ అనేది స్క్రోల్ చేసినట్టయితే సో ఇక్కడ మనకు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి న్యూ ఆప్షన్ అయితే బ్లింక్ అవుతూ ఉండడం మీరు చూడొచ్చు. జస్ట్ ఇక్కడ డౌన్లోడ్ హాల్ టికెట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి మీకు సంబంధించిన బీఈడీ ఎంట్రన్స్ టెస్ట్ యొక్క హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మన యొక్క బీఈడీ ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించిన హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడం కోసం ముందుగాల మీరు అప్లికేషన్ ఫామ్ అయితే రెడీ చేసుకోవాలి. అండ్ మీ యొక్క అప్లికేషన్ ఫామ్లో మీకు సంబంధించిన రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది. అండ్ అప్లికేషన్ ఫామ్లో డేట్ ఆఫ్ బర్త్ ఏ విధంగా అయితే ఇచ్చారో ఆ విధంగా డేట్ ఆఫ్ బర్త్ అనేది కన్ఫర్మ్ చేసుకొని డౌన్లోడ్ హాల్ టికెట్ పైన క్లిక్ చేయాలి. And date of birth select చేసుకునేటప్పుడు సో మనకి ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ మీరు ఏ ఇయర్లో అయితే జన్మించడం జరిగిందో ఆ ఇయర్ అనేది చూజ్ చేసుకోవాలి. తర్వాత మీ మంత్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత డేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ సో నాది వచ్చేసి ఏంటంటే ఇక్కడ ట్వంటీ ట్వంటీకి సంబంధించి సో ఇయర్ అనేది సెలెక్ట్ చేసుకుంటున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంత్ వచ్చేసి నవంబర్. అండ్ మీ మంత్ ఏదైతే ఉంటుందో సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ తర్వాత డే ఏదైతే ఉంటుందో డే అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో ఈ విధంగా మీ డేట్ ఆఫ్ బర్త్ సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేసి డౌన్లోడ్ హాల్ టికెట్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ ఈ విధంగా మనకు సంబంధించిన డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకొని డౌన్లోడ్ హాల్ టికెట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ టాబ్లో ఈ విధంగా తెలంగాణ EDCET ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన హాల్ టికెట్ యొక్క ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ దీంట్లో మీకు సంబంధించిన జనరల్ ఇన్ఫర్మేషన్ లైక్ క్యాండిడేట్ యొక్క name, father name, mother name, మీ రిజిస్ట్రేషన్ నెంబర్ అండ్ అదేవిధంగా మీకు అడ్రస్ అయితే మనకు లెఫ్ట్ సైడ్ కార్నర్లో డిస్ప్లే అవుతుంది. ఈ డీటెయిల్స్ అయితే మీరు ఒకసారి వెరిఫై చేసుకోవాలి. అండ్ సేమ్ టైం మీ యొక్క కేటగిరీ, మీ యొక్క జెండర్, సో మీకు సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క hall ticket number, photo signature కూడా డిస్ప్లే అవుతాయి. సో ఈ థింగ్స్ అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా అనేది అయితే వెరిఫై చేసుకోవాలి. If mistakes ఉన్నా కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో మీరు ఎగ్జామ్ హాల్కి వెళ్ళేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేమ్లో మిస్టేక్ ఉంది, డేట్ ఆఫ్ బర్త్లో మిస్టేక్ ఉంది అనుకున్నట్లయితే సో మీతో పాటు మీ యొక్క హాల్ టికెట్ అండ్ అదేవిధంగా ఎస్ఎస్సి మెమో జిరాక్స్ అయితే తీసుకెళ్ళండి. సో అది మీకు హెల్ప్ అయితే అవుతుంది అక్కడ. అండ్ కొంతమంది స్టూడెంట్స్ ఆల్రెడీ మనకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారు, సార్ మేము ఇయర్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు సో మాకు ఇయర్ అనేది అప్ టు సెప్టెంబర్ వరకే ఇచ్చారు, మేము సెప్టెంబర్ తర్వాత జన్మించాము, మాకు ఆప్షన్ లేదు, so date of birth mistake పెట్టి అప్లై చేశామని చెప్పారు. అలాంటి విద్యార్థులకు కూడా ఏ ప్రాబ్లం ఉండదు. సో మనం నెక్స్ట్ మాట్లాడుకుందాం ఏదైనా మిస్టేక్స్ ఉన్నట్టయితే. ప్రజెంట్ అయితే మీరు హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ చేసుకోండి అండ్ ఆ తర్వాత ఎగ్జామ్కి అయితే అటెండ్ అవ్వండి. సో ఇప్పుడు మనకి డిస్టర్బెన్స్ అనేది అవసరం లేదు కరెక్షన్కి సంబంధించి. ఆఫ్టర్ మనకు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత కరెక్షన్ గురించి నేను ఒక డీటెయిల్ వీడియో అయితే చేస్తాను.
అండ్ ఆ తర్వాత మనం స్క్రీన్ అనేది స్క్రోల్ చేసినట్టయితే సో మనకి ఈ విధంగా మనకి ఎగ్జామ్ ఏ డేట్లో ఉంది అనే ఇన్ఫర్మేషన్ అయితే డిస్ప్లే అవుతుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ప్రజెంట్ మీరు చూస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం first June twenty twenty five second సెషన్లో ఎగ్జామ్ అయితే ఉంది. సో మీకు మార్నింగ్ సెషన్ కానీ ఆఫ్టర్నూన్ సెషన్ కానీ ఎగ్జామ్ ఉంటుంది. మీకు ఏ సెషన్లో అయితే ఉంటుందో ఆ సెషన్కి మీరు ఎగ్జామ్ టైమింగ్కి ఎగ్జామ్ సెంటర్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ మనకు మీకు ఎక్కడైతే సెంటర్ అలర్ట్ చేయడం జరిగిందో ఆ సెంటర్ నేమ్ కూడా డిస్ప్లే అవుతుంది. అండ్ వన్స్ మనకు సంబంధించిన ఎగ్జామినేషన్ సెంటర్ అండ్ ఎగ్జామ్ ఏ డేట్లో ఉంది, ఏ సెషన్లో ఉంది అనేది కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మన స్క్రీన్ అనేది స్క్రోల్ చేసినట్టయితే మనకి ఇన్స్ట్రక్షన్స్ అయితే డిస్ప్లే అవుతాయి. సో ఇక్కడ ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే మీకు ఎగ్జామ్ సెంటర్ ఎక్కడైతే అలాట్ చేయడం జరిగిందో ఆ సెంటర్ గురించి ఇన్ఫర్మేషన్ అయితే సేకరించాలి. మీకు తెలియనట్లయితే మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. ఇఫ్ మీకు సెంటర్ తెలియదు అనుకుంటే కామెంట్ సెక్షన్లో మీ సెంటర్ నేమ్ కామెంట్ చేయండి. దానికి ఏ విధంగా వెళ్ళాలి అనేది మేము రిప్లై అయితే ఇస్తాము. అండ్ సేమ్ టైం ఏంటంటే సో మనకు సంబంధించిన టైమింగ్స్ కూడా ఇంపార్టెంట్. సో మీకు మార్నింగ్ సెషన్లో కనుక ఎగ్జామ్ ఉన్నట్లయితే దానికి సంబంధించి టైమింగ్స్ ఏంటి, ఎప్పటి వరకు లోపలికి అలౌ చేస్తారు, అండ్ ఆఫ్టర్నూన్ సెషన్లో ఎగ్జామ్ ఉంటే ఎప్పటి వరకు లోపలికి అలౌ చేస్తారని మీరు అడిగినట్లయితే సో మార్నింగ్ సెషన్ వచ్చేసి ఏంటంటే ఎయిట్ ఏఎం నుంచి లోపలికి పర్మిషన్ అయితే ఉంటుంది. మీరు ఎయిట్ ఏఎం నుంచి లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. నైన్ థర్టీ వరకు పర్మిషన్ అనేది ఉంటుంది. నైన్ థర్టీ వరకు మాత్రమే పంపిస్తారు. ఆ తర్వాత మీరు సో నైన్ థర్టీకి వన్ మినిట్ లేట్ అయినా కూడా ఎగ్జామినేషన్ సెంటర్కి అయితే మిమ్మల్ని అలౌ చేయరు. కాబట్టి మీరు సో టెన్కి ఎగ్జామ్ ఉన్న ఆస్పిరెంట్స్ ఎవరైనా సరే నైన్ థర్టీ లోపు మీరు ఎగ్జామ్ సెంటర్లో ఉండేటట్టు ప్లాన్ చేసుకోవాలి. సో మీరు ముఖ్యంగా అయితే సింపుల్గా నైన్ కానీ ఎయిట్ థర్టీ లోపు అక్కడ ఉండేటట్టు ప్లాన్ చేసుకుంటే సో మీకు టైం అయితే అడ్జస్ట్ అవుతుంది. అండ్ అదేవిధంగా ఆఫ్టర్నూన్ సెషన్ ఎగ్జామ్ ఉన్న వారికి టూ నుంచి ఫోర్ పిఎంకి ఎగ్జామ్ ఉంది కాబట్టి సో ఆఫ్టర్నూన్ సెషన్ ఎగ్జామ్ ఉన్న ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీరు ట్వెల్వ్ వరకు ఎగ్జామ్ సెంటర్ దగ్గర ఉండాలి. ట్వెల్వ్ నుంచి లోపలికి అలౌ చేస్తారు. సో అది కూడా వన్ థర్టీ వరకు పర్మిషన్ అయితే ఉంటుంది. వన్ థర్టీ తర్వాత మిమ్మల్ని లోపలికి అలౌ చేయరు. అండ్ ఎగ్జామ్ హాల్కి వెళ్ళేటప్పుడు మనతో పాటు ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్లాలని మీరు క్వైరీ చేసినట్టయితే సో ఎగ్జామ్ హాల్కి వెళ్ళేటప్పుడు మీతో పాటు క్యాండిడేట్ సంబంధించిన హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. హాల్ టికెట్ తీసుకెళ్ళాలి. అండ్ తర్వాత క్యాండిడేట్ సంబంధించి ఒక వ్యాలిడ్ ఐడి ప్రూఫ్ తీసుకెళ్ళాలి. లైక్ ఆధార్ కార్డ్ కానీ పాన్ కార్డ్ కానీ సో ఓటర్ ఐడి కానీ తీసుకెళ్లాల్సి ఉంటుంది. సమ్ మ్యారీడ్ ఉమెన్స్ ఉన్నట్టయితే నేమ్ అనేది చేంజ్ అవుతుంది. అండ్ ఫాదర్ నేమ్ కావచ్చు అండ్ ఇనిషియల్ కావచ్చు చేంజ్ అవుతాయి. అలాంటప్పుడు పెద్ద ప్రాబ్లం ఉండదు. బట్ మాక్సిమం మీరు రిలవెంట్ ప్రూఫ్ ఉంటే దాన్ని తీసుకెళ్ళడానికి ట్రై చేయండి. అండ్ థర్డ్ థింగ్ వచ్చేసి ఫాస్ట్ ఫోటోస్ అయితే అవసరం ఉండవు. బట్ ఎలా అయినా సరే మంచిది కాబట్టి మీతో పాటు టూ ఫాస్ట్ ఫోటోస్ అయితే తీసుకెళ్ళండి. ఇఫ్ వాళ్ళు అడిగినట్టయితే యూజ్ అవుతుంది. అదర్వైజ్ సో మనకు మనతో పాటు క్యారీ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఈ త్రీ థింగ్స్ అయితే మీరు తీసుకెళ్ళాలి. అండ్ పెన్ అనేది వాళ్ళు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇఫ్ వాళ్ళు ఇవ్వనట్లయితే మీరు ఒక పెన్ కూడా క్యారీ చేయడానికి అయితే ట్రై చేయండి. ఎస్పెషల్లీ మనం ఎగ్జామ్ హాల్కి వెళ్ళేటప్పుడు మనం తీసుకెళ్లాల్సింది ఏంటంటే హాల్ టికెట్ తీసుకెళ్ళాలి, ఐడి కార్డు తీసుకెళ్ళాలి. అండ్ సేమ్ టైం మీకు సంబంధించి సో ఈ యొక్క టూ ఫాస్ట్ ఫోటోస్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇది మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.